అందరికీ వందనాలు. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి అలా కలుసుకునే భాగ్యాన్ని దేవుడు అందించినందుకు దేవుడికి వందనాలు చెల్లిస్తూ వాక్య భాగాలకు వెళ్దాం. ఈ దినం మనం దేని గురించి ధ్యానించుకోబోతున్నామంటే బైబిల్ గ్రంథంలో ఉన్న యోనా అనే ఒక వ్యక్తి గురించి ఈ దినం మనం ధ్యానించుకుందాం. ఈ యోనా ఒక ప్రవక్త. దేవుని యందు నమ్మిక ముంచి దేవుని మాటలను వినగల, దేవుడి ప్రత్యక్షతను పొందగల ఒక గొప్ప ప్రవక్త. ఇతనికి యేసు ప్రభువుల వారు ఒకరోజు ప్రత్యక్షమై ఏం చెప్తారంటే, నినివే అనే ఒక పట్టణం ఉంది, ఆ పట్టణం నా దృష్టికి చాలా ఘోరమైనది ఉంది, దాని పాపము చాలా గొప్పగా ఉంది, కాబట్టి మీరు వెళ్ళి అక్కడ ప్రకటన చేసి వాళ్ళని మారమని చెప్పి నలభై దినముల లోపల నేను దాన్ని నాశనం చేస్తాను, వాళ్ళకి ప్రకటన చేయమని నినివే పట్టణానికి వెళ్ళమని యోనా గారికి దేవుడు చెప్తారు. చెప్పినప్పుడు ఏమవుతుందంటే యోనా ఆ పట్టణానికి వెళ్ళడు. ఎందుకంటే ఇశ్రాయేలు పట్టణాన్ని ఘోరగతి పట్టించిన అష్షూరు రాజుల యొక్క రాజధాని అయిన పట్టణం నినివే పట్టణం. కాబట్టి అతను ఆ పట్టణానికి వెళ్లకుండా తర్షీషు పట్టణానికి వెళ్ళడానికి ప్లాన్ చేసుకుంటాడు. తర్షీషు పట్టణానికి వెళ్తాడు కూడా. వెళ్ళాలని ఓడెక్కేదానికి ప్రయత్నం చేస్తాడు. ఓడలో వెళ్తూ ఉంటాడు. వెళ్తున్నప్పుడు అతనికి చాలా ఇబ్బందులు కలుగుతాయి. ఎలా అంటే గాలి తుఫాను సడన్గా ఆ ఓడ మీద అటాక్ చేస్తుంది. అంతవరకు లేని ప్రశాంతంగా నా వాతావరణంలో ఎలా అంత గొప్ప ఉపద్రవం కలిగింది అంటే దానికి ఒక కారణం మనకి బైబిల్లో తెలుస్తుంది. ఏమిటంటే అతను దేవుని పనిని నిర్లక్ష్యం చేశాడు కాబట్టి అతనికి ఆగతి కలిగింది. ప్రియులారా, ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది ఉన్నారో వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా దేవుని పనిని మాత్రం నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే దేవుని పనిని మనం నిర్లక్ష్యం చేసి ఏ పని అయితే మనం చేస్తామో అది మనకి దక్కకుండా కూడా పోవచ్చు. ఎలాగైతే ఇప్పుడు యోనా నినివే పట్టణానికి వెళ్ళమంటే తర్షీషు పట్టణానికి వెళ్ళాడు. కానీ అతను తర్షీషు పట్టణానికి వెళ్లకుండా నడి సముద్రంలోనే నీళ్ళల్లో మునిగిపోయి చాప గర్భంలోకి వెళ్లాల్సి వచ్చింది. ఆ తర్వాత దేవుడు కనికరం కలిగిన వాడు కాబట్టి అతను చేసిన ప్రార్థన ఆలకించి అతను తిరిగి రప్పించగలిగాడు. కానీ మనం దేవుని పని నిర్లక్ష్యం చేస్తే ఈ యోనా ఎలాగైతే ఇబ్బందులు పడాడో ఒక్కసారి ఆలోచించండి. మనం ఒక్క పది నిమిషాల పాటు నీళ్ళల్లో ఉండాలంటే కూడా మన వల్ల కాదు, ఊపిరి ఆపుకొని ఉండలేం. అటువంటి తిమింగలాలు దగ్గర దగ్గర కొన్ని వందల అడుగుల లోతులో ఉంటాయి. కానీ అటువంటి అడుగుల లోతు ఒక చెరసాల లాగా మూడు దినముల పాటు అతను ఎలా ఉండగలిగాడు? అసలు మనం మామూలుగా చేపలు తెచ్చుకుని వండుకుంటే మనకి ఎంత అసహ్యమైన వాసన వస్తున్నది, అలాంటిది అటువంటి చేప గర్భంలోనే అతను ఉండగలిగాడు. ఎందుకంటే అతను చేసిన తప్పు అదేమిటంటే దేవుని పనిని నిర్లక్ష్యం చేయడం. దేవుడు ఒక పని మనకు అప్పచెప్తే ఖచ్చితంగా దాన్ని చేసేవారుగా ఉండాలి. నేను కూడా నా నా విషయంలో జరిగిన నాకు ఉదాహరణ చెప్తాను. పోయిన ఆదివారం వాక్యం చెప్పాను. వాక్యం ఇంకా యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. ఆదివారం రాత్రి సమయం ఉంది అప్లోడ్ చేయడానికి, రాత్రి పదకొండు వరకు కూడా అప్లోడ్ చేయడానికి సమయం ఉంది. కానీ నేను అప్లోడ్ చేయకుండా ఆ సమయంలో వ్యర్థమైనవి చూస్తూ నా టైం పాస్ నేను చేసినప్పుడు ఉదయకాల సమయం ముందు అప్లోడ్ చేద్దామని ఫోన్ ఎత్తుకున్నాను. ఎత్తుకున్న వెంటనే ఏమైందంటే ఫోన్ హ్యాంగ్ అయిపోయింది. ఆ ఫోన్ అసలు ఏ బటన్ నొక్కినా పని చేయట్లేదు, బ్యాక్ నొక్కినా ఏది నొక్కినా ఏ యాప్ కూడా ఓపెన్ కాలేదు. నాకు కొంచెంసేపు అసలు ఏం అర్థం కాలేదు, ఈ ఫోన్ ఇలా అయిపోతే ఎట్లా అని. ఒక పది నిమిషాల పాటు ఫోన్ అలాగే ఉంది. ఉదయకాల సమయం ఎడిట్ చేసి అప్లోడ్ చేద్దాం అనుకున్నప్పుడు వెంటనే నాకు ఆలోచన వచ్చింది. అదేమిటంటే, రాత్రికాల సమయం మనకు సమయం ఉండి కూడా మనం దేవుని పని నిర్లక్ష్యం చేశాం కాబట్టి దేవుడు మనకి చూపిస్తున్నాడని. వెంటనే ఒక రెండు నిమిషాల పాటు, ప్రభా నేను చేసిన తప్పే, ఇంకా ఇంకా నీ కృప చూపించి నాకు వాక్యం అప్లోడ్ చేయడానికి సహకారం అందించని ప్రార్థన చేసుకున్న వెంటనే ఫోన్ దాని మామూలు స్థితిలోకి దే వచ్చిందండి. హల్లెలూయా. మనం దేన్ని అయితే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి దేవుని పని నిర్లక్ష్యం చేస్తామో దే దేవుడు దాన్ని మనకు దూరం చేస్తాడండి. నినివే పట్టణానికి వెళ్ళమంటే తర్షీషు పట్టణానికి వెళ్ళాడు కాబట్టి తర్షీషుకి వెళ్ళకుండా నీళ్ళలోనే ముంచేశాడు దేవుడు. ఆ తర్వాత రెండోసారి మారు మనసు పొంది యోనా ఎప్పుడైతే నినివేకి వెళ్ళాడో అతను ఒక్క మాట సెలవిచ్చగానే, ఒక్క మాట ప్రకటించగానే ఆ రాజ్యం అంతా లక్ష ఇరవై వేల మంది ఉన్న ఆ రాజ్యం అంతా కూడా అతని మాట విని దేవుని యందు పశ్చాత్తాపపడి అంత గొప్ప పట్టణానికి దగ్గర దగ్గర అప్పుడు మనకి బైబిల్ గ్రంథంలో చదివి తెలుస్తుందండి, అష్షూరు రాజు ఎంత గొప్ప రాజో, ఎన్ని రాజ్యాలను ఓడించిన రాజో, అటువంటి రాజు కూడా బూడిదలో వచ్చి కూర్చున్నాడంటే అది దేవుని పనిని మనం గొప్పగా చేస్తే మనకు కలిగే ఘనత మాత్రమే. దేవుని ఎడల ఇప్పుడు నినివే పట్టణం మంచిగా తయారు చేయబడింది. ఇప్పుడు ప్రపంచ పటంలో ఇంగ్లాండ్ దేశంగా కూడా మనకు అది కనిపిస్తోంది. ఇప్పుడు యోనా చరిత్రలో నిలిచిపోయాడు, ఎందుకంటే దేవుని పనిని చేశాడు కాబట్టి. ఎలాగైతే ఇప్పుడు ఇప్పుడు ఎలాగైతే యోసేపు పోతీఫర్ దగ్గర నుంచి జైలుకి వెళ్ళిన తర్వాత ఫరో కలకు భావం చెప్పినప్పుడు అంత గొప్ప స్థానంలో ఉన్నాడో, అలాగే ఇప్పుడు యోనా కూడా ముందుగా జరగబోయేది చెప్పి విపత్తును ఆపేశాడు. ఎంత గొప్ప స్థానం అతనికి దక్కుంటుందండి అష్షూరు రాజ్యంలో. కాబట్టి మనం దేవుని పనిని నిర్లక్ష్యం చేయకుండా శ్రద్ధగా కానీ చేయగలిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనల్ని గొప్ప స్థానంలో ఉంచుతాడు. దేవుడు మనకు కావాల్సినవన్నింటినీ తానే అందిస్తాడు. ఒకవేళ మనం కానీ దేవుని పని నిర్లక్ష్యం చేస్తే, దేన్ని బట్టి మనం నిర్లక్ష్యం చేస్తున్నామో దేవుడు దాన్ని మనకు దూరం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దేవుని పని నిర్లక్ష్యం చేయకుండా చేద్దాం. దేవుని పనిని ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధగా కలిగి చేద్దాం. ఎందుకంటే బైబిల్ గ్రంథం ఏం చెప్తుందంటే, నా పనిని అలక్ష్యం చేయవాడు శాపగ్రస్తులు అవుతారండి. శాపానికి గురి కాకుండా దేవుని యందు క్షేమం కలిగి ప్రతి ఒక్కరు కూడా దేవుని పనిలో నడుచుకుందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.